Mahesh Babu నటించిన Khaleja సినిమా నాలుగు కే రీ రిలీజ్ నార్త్ అమెరికాలో రికార్డుల సునామీ సృష్టిస్తోంది. రెండు వేల పదిలో విడుదలైన ఈ కల్ట్ క్లాసిక్ Trivikram Srinivas డైరెక్షన్లో Anushka Shetty, Prakash రాజ్లతో రూపొందింది. మే ఇరవై తొమ్మిదిన నార్త్ అమెరికాలో ప్రీమియర్ షోలతో మళ్లీ మొదలైన ఈ సినిమా రీ రిలీజ్లలో ఆల్ టైమ్ రికార్డును నమోదు చేసింది. Mahesh Babu స్టార్డమ్, త్రివిక్రమ్ డైలాగ్స్, నాలుగు కే రీమాస్టర్ క్వాలిటీతో ఈ సినిమా తెలుగు ఫ్యాన్స్ను థియేటర్లకు రప్పించింది. Khaleja రీ రిలీజ్ నార్త్ అమెరికాలో మొదటి రోజు యాభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు డాలర్లు వసూళ్లతో మూడో అతిపెద్ద ఓపెనింగ్ను సాధించింది. రెండో రోజు కూడా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది డాలర్లు వసూళ్లతో ఊపు కొనసాగించి మొత్తం నూట ఆరు డాలర్లు కే ప్లస్ గ్రాస్తో ఆల్ టైమ్ రికార్డును నమోదు చేసింది. ఈ సినిమా ఇప్పటివరకు నార్త్ అమెరికాలో రీ రిలీజ్లలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. ఈ విజయం Mahesh Babu ఓవర్సీస్ మార్కెట్లో అపారమైన క్రేజ్ను మరోసారి చాటింది. Khaleja రీ రిలీజ్ సక్సెస్తో పాటు ఇతర Tollywood రీ రిలీజ్ సినిమాలు కూడా నార్త్ అమెరికాలో మంచి వసూళ్లు సాధించాయి. ఈ రీ రిలీజ్ ట్రెండ్ తెలుగు సినిమాలకు ఓవర్సీస్ మార్కెట్లో కొత్త ఊపిరిని తెచ్చింది. Khaleja సక్సెస్ Tollywood రీ రిలీజ్లలో కొత్త బెంచ్మార్క్ను సెట్ చేసింది. ఇది ఇతర సినిమాలకు కూడా స్ఫూర్తినిచ్చే అవకాశముంది. Khaleja తర్వాత నార్త్ అమెరికాలో రీ రిలీజ్ వసూళ్లలో టాప్ స్థానాల్లో పవన్ కళ్యాణ్, చిరంజీవి, మహేష్ బాబు సినిమాలు ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఈ రీ రిలీజ్లు అభిమానులకు నాస్టాల్జియాను గుర్తు చేస్తూ కొత్త తరం ఆడియన్స్ను కూడా ఆకర్షిస్తున్నాయి. ఈ ట్రెండ్ Tollywood సినిమాలకు ఓవర్సీస్ మార్కెట్లో మరింత బలాన్ని చేకూరుస్తోంది. North America re release top grossers వసూళ్లు: Khaleja నాలుగు కే నూట ఆరు డాలర్లు K plus all time record. Gabbar Singh అరవై ఆరు డాలర్లు మరియు పది సెంట్లు కే. ఇంద్ర అరవై ఐదు డాలర్లు మరియు డెబ్బై సెంట్లు కే. మురారి అరవై డాలర్లు మరియు అరవై సెంట్లు కే. సింహాద్రి యాభై తొమ్మిది డాలర్లు మరియు ఎనభై సెంట్లు కే. జగదేక వీరుడు అతిలోక సుందరి యాభై రెండు డాలర్లు మరియు ఎనభై సెంట్లు కే. చెన్నకేశవరెడ్డి యాభై ఒకటి డాలర్లు మరియు పది సెంట్లు కే. డ్యాష్.